హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రు- రుణమాఫీ అలాగే రైతు బంధుకు సంబంధించి ఆ, ఈరోజు న్యూస్ పేపర్లో ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. రైతులకు రేవంత్ బాకీ ఇరవై ఐదు వేల కోట్లు, అన్నదాతలకు భారీ స్థాయిలో బకాయి పడ్డ సర్కారు ఇచ్చిన హామీ మేరకు రైతు భరోసా పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, రెండు లక్షల రైతు రుణమాఫీకి పదమూడు వేల కోట్లు, పంట నష్ట పరిహారంకు ఐదు వందల కోట్లు, పంట కోత వస్తున్న అందని పెట్టుబడి సాయం. ఇక్కడ ఒక్క సంవత్సరం మేం ఆ, కడుపు కట్టుకుని పనిచేస్తే రైతులకు చెల్లించాల్సిన నలభై వేల కోట్ల రుణాలను ఎడమ చేత్తో చెల్లిస్తాను. ఇది ఈ ఓ సందర్భంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట. ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికే తొమ్మిది నెలలు కావస్తున్నది, కానీ రైతులకు బాకీలను మాత్రం తీర్చలేదు. ఇప్పటివరకు వివిధ హామీల ద్వారా రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు వంద వంద కాదు, రెండు వందలు కాదు, ఏకంగా ఇరవై ఐదు వేల కోట్లు పైగా బాకీ పడినట్టు తెలుస్తుంది. ఇందులో వానాకాలం రైతు భరోసా పెట్టుబడి సాయం కింద పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు, రైతు రుణమాఫీ కింద పదమూడు వేల కోట్లు, పంట నష్ట పరిహారం కింద నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు రైతులకు చెల్లించాల్సి ఉన్నది. ఈ బాకీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడు చెల్లిస్తారని రైతులు ఎదురు చూస్తున్నారు. సీజన్ పూర్తయినా దక్కని భరోసా. ఓవైపు వా వానాకాలం పంటల సాగు పూర్తయి పంటల కోతకు వచ్చే సమయం వచ్చినా ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించలేదు. కేసీఆర్ ప్రభుత్వం పంట సాగు సమయానికి పెట్టుబడి సాయం రైతుల ఖాతాలో ఆ, జమ చేయగా గత వానాకాలం పెట్టుబడి సాయాన్ని జూన్ ఇరవై ఆరున మొద మొదలుపెట్టి ఆగస్టు ఇరవై మూడు నాటికి పూర్తి చేసింది. డెబ్బై లక్షల మంది రైతులకు చెందిన మొత్తం ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల ఎకరాలకు గాను ఏడు వేల ఆరు వందల ఇరవై నాలుగు కోట్లు పంపిణీ చేసింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సీజన్కు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున పెట్టుబడి అందిస్తామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చి రెండు సీజన్లు పూర్తవుతున్నా ఇప్పటికీ వరకు పెంచిన పెట్టుబడి సాయాన్ని రైతులకు ఇవ్వలేదు. కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి మొత్తం ఏడు వేల ఐదు వందల చొప్పున ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్ల ఎకరాలకు పదకొండు వేల నాలుగు వందల డెబ్బై ఐదు కోట్లు పెట్టుబడి సాయం పంపిణీ చేయాల్సి ఉంది. ప్రభుత్వం ఇప్పటివరకు రైతులకు నయా పైసా కూడా ఇవ్వకపోవడంపై ఆ, విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇక పంట నష్ట పరిహారం ఏది? రైతు భరోసా ఆ, ఎగ్గొట్టి అరకొర రుణమాఫీ చేసిన సర్కార్ కనీసం పంట పంట నష్టపరిహారం ఇచ్చిన రైతులకు రైతులను ఆదుకుంటుందని ఆశిస్తే నిరాశ ఎదురైంది. కుండపోత వర్షాలతో రాష్ట్ర వ్యాప్తంగా పంటలు దెబ్బతిన్నాయి. రాష్ట్రంలో సుమారు ఎనిమిది లక్షల నుంచి పది లక్షల ఎకరాలు పంటలు దెబ్బతిన్నట్లు సమాచారం. ప్రభుత్వం మాత్రం ప్రాథమిక అంచనా ప్రకారం నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. దెబ్బతిన్న పంటలకు ఎకరాకు పదివేల ప్ర- పరిహారం అయితే ప్రకటించింది. పుట్టెడు కష్టాల్లో ఉన్న రైతులకు తక్షణ సాయం అందించి ఆదుకోవాల్సిన సర్కారు పంటల సర్వే సర్వే పేరుతో కాలయాపన చేస్తుందని రైతులైతే విమర్శిస్తున్నారంటూ ఈ న్యూస్ అయితే మనకు నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో పబ్లిష్ అయితే కావడం జరిగింది. సో మొత్తం మీద అటు రైతు బంధు కావచ్చు, రుణమాఫీ కావచ్చు, పంట నష్టపరిహారం కావచ్చు, ఏది కూడా సరిగా చేయలేదంటూ ఈ న్యూస్ అయితే మనకు రావడం జరిగింది. దీనిపై మీరేమంటారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.